కొత్తపల్లి రవికుమార్ గారి రచన శశికళ ఐ లవ్ యు. శశికళ లాన్లో కూర్చొని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తుంది. శ్రీరామ్ కూడా హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నాడు. రిమోట్తో నిమిషానికి 50 ఛానళ్లు మారుస్తున్నాడు. మనశ్శాంతి కోల్పోయిన వాడిలా పరధ్యానంగా దేనిమీద ధ్యాస పెట్టట్లేదు. 5 ఏళ్ల మనవడితో ఆడుకుంటూ ఇదంతా దూరం నుంచి చూస్తున్నాడు రాజశేఖరం. మనవడితో ఆడుతున్నాడే కానీ దృష్టంతా వీళ్ల మీదే ఉంది. కొడుకు కోడలు తీరు కొద్ది రోజులుగా ఇలాగే ఉండడం గమనిస్తున్నాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్న వీళ్ళు ఇలా ఎడమొహం పెడమొహంగా ఉండడం ఏమాత్రం సహించలేకపోతున్నాడు రాజశేఖరం. పోనీ కొడుకు గాని కోడలిని గాని అడుగుదామా అంటే సంసారంలో చిన్న చిన్న మనస్పర్ధలు రావటం సహజమే అని సరిపెట్టుకుంటున్నాడు. కానీ రోజుల తరబడి తన కొడుకు కోడలు మాట్లాడుకోకపోవటం, ఒకరినొకరు కనీసం చూసుకోకపోవటం, ఒకే ఇంట్లో ఉంటూ ఇలా పరాయి మనుషుల్లా మెలగటం రాజశేఖరానికి మరింత బాధించింది. వాళ్ళని చూస్తూ దీర్ఘాలోచనలో పడ్డాడు. ఒక్కసారిగా తన ఆలోచనలు రాజశేఖరాన్ని 6 ఏళ్ల వెనక్కి తీసుకువెళ్ళాయి. ఆ రోజు రాజశేఖరం ఇంట్లో చాలా హడావుడిగా ఉంది. తన కొడుకు శ్రీరామ్కి తన చెల్లి జానకి కూతురు వసుంధరతో నిశ్చితార్థం ఏర్పాట్లు చేశాడు రాజశేఖరం. శ్రీరామ్ 4 ఏళ్ల వయసులోనే రాజశేఖరం భార్య చనిపోయింది. ఆ కారణంగా తన తరపున తన తమ్ముడు మరదళ్ళని తాంబూలాలు తీసుకోమన్నాడు. రాజశేఖరం శ్రీరామ్కి తల్లి లేని లోటు తెలియకుండా కంటికి రెప్పలా పెంచాడు. మళ్ళీ పెళ్లి చేసుకుంటే వచ్చే ఆడది తన కొడుకుని సరిగ్గా చూస్తుందో లేదో అని రెండో పెళ్లి ప్రస్తావన తేలేదు. వసుంధర అపరంజి బొమ్మలా తయారైంది. వసుంధరని చూసి కన్న తల్లిదండ్రుల కన్నా తానే ఎక్కువగా మురిసిపోయాడు రాజశేఖరం. నిశ్చితార్థానికి అందరూ తయారయ్యారు. అందరి ముఖాలు ఆనందంతో వెలిగిపోతున్నాయి. సరిగ్గా తాంబూలాలు మార్చుకునే సమయంలో అందరి చూపులు వీధి గుమ్మం వైపు తిరిగాయి. శ్రీరామ్ తనతో పాటు ఒక అమ్మాయిని తీసుకువచ్చాడు. తన పేరు శశికళ అని, తనను ప్రేమించానని, తనని తప్ప మరెవరినీ పెళ్లి చేసుకోనని ఖరాఖండిగా అందరికీ చెప్పాడు శ్రీరామ్. అందరూ నిశ్చేష్టులై చూస్తుండిపోయారు, రాజశేఖరంతో సహా. ఎవ్వరికీ నోటమాట రాలేదు. కాసేపటికి తేరుకొని రాజశేఖరం కొడుకుతో మాట్లాడారు. ఒరేయ్, ఏంటిరా నువ్వు చెప్పేది? అసలు ఎవరా అమ్మాయి? ఎక్కడి నుంచి తీసుకొచ్చావు? ఇంతవరకు వచ్చాక వసుంధర పరిస్థితి ఏంటి అని శ్రీరామని గట్టిగా అడిగాడు రాజశేఖరం. నానా, చెప్పానుగా, ఈ అమ్మాయి పేరు శశికళ. నాతో పాటు ఇంజనీరింగ్ చదివింది. ఇప్పుడు ఇద్దరం ఒకే కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాం. మేమిద్దరం ప్రేమించుకున్నాం. పెళ్లి చేసుకోవాలనుకున్నాం. వీళ్ళింట్లో కూడా చెప్పాం. సమయం చూసి నీకు చెబుదాం అనుకున్నాం అని చెప్పాడు శ్రీరామ్. అంటే ఇది సరైన సమయం అనుకున్నావా? నిశ్చితార్థం వరకు తీసుకువచ్చాక నీ కూతురు నా కోడలుగా అక్కర్లేదని నా చెల్లితో చెప్పమంటావా? బావే నా మొగుడవుతాడని కలలుగన్న వసుంధరకి ఏం చెప్పాలి అని మళ్ళీ గట్టిగా అడిగాడు రాజశేఖరం.
నేను వసుని నేనెప్పుడూ అలా చూడలేదు. మీలో మీరు మాట్లాడుకొని నిర్ణయించుకున్నారు. నేను శశి గురించి చెప్పడం కొంచెం ఆలస్యమైంది. చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ అంతే. నేను నీ కొడుకున్నాన్నా, నేను ఏ తప్పు చేయలేదు. ప్రేమించిన అమ్మాయిని వదిలేయమంటారా అని అడిగాడు శ్రీరామ్. తన కొడుకు శ్రీరామ్ అని కాదు కానీ పేరుకు తగ్గట్టు శ్రీరామచంద్రుడే. తల్లి లేని పిల్లాడిని గారాబంగా పెంచిన ఏ రోజు తన మాట కాదనలేదు. కానీ ఈరోజు తన చెల్లికి ఇచ్చిన మాట ఏమవ్వాలి? మళ్ళీ తన వాళ్ళని ఏ ముఖం పెట్టుకొని చూడాలి? అలాగని తన కొడుకు తీసుకువచ్చి కోడలి స్థానంలో ఉంచిన ఈ అమ్మాయికి ఏం నచ్చ చెప్పాలి అని రాజశేఖరం మనసులో సతమతమవుతుండగా వసుంధర కలగ చేసుకుంది. మామయ్య, ఇందులో బావ తప్పేముంది? తన మనసులో మాట చెప్పాడు. కానీ బావలాంటి మంచి మనిషి దక్కలేదని చిన్న బాధ ఉంది. ఇందులో నా తప్పు ఉంది. ఏనాడు బావ అభిప్రాయం తెలుసుకోలేదు. నా మాటను పట్టుకొని అమ్మ నిన్ను అడిగింది. చెల్లెల కోరిక కాదనలేక నువ్వు ఒప్పుకున్నావు. ఇందులో మన ఇష్టాయిష్టాలు ఉన్నాయి కానీ ఎక్కడా బావ ఇష్టం లేదు. ఇప్పటికైనా బావ తను ప్రేమించిన విషయాన్ని ఈ విధంగా తెలియచేశాడు. లేకపోతే తనను తీసుకొని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయి ఉంటే మనం ఏం చేయగలం? వాళ్ళ పెళ్ళికి ఒప్పుకో మామయ్య అని శ్రీరామ్ వైపు తిరిగింది వసుంధర. బావా, నన్ను క్షమించు. నీ అభిప్రాయం తెలుసుకోకుండా నిన్ను నేను కావాలనుకున్నాను. నువ్వు కోరుకున్నట్టే శశిని చేసుకొని హ్యాపీగా ఉండు. All the best. But I miss you. I always love you బావా అని చెప్పింది వసుంధర. అందరి మనసులు బాధతో బరువెక్కాయి. చెల్లెలి చేతులు పట్టుకొని క్షమాపణ అడిగాడు రాజశేఖరం. ఇక చేసేదేమీ లేక శశికళ తల్లిదండ్రులను సంప్రదించి వాళ్ళ పెళ్లి జరిపించాడు. వసుంధర విషయంలో తన తొందరపాటుకు ప్రాయశ్చిత్తంగా మంచి సంబంధం చూసి తానే దగ్గరుండి పెళ్లి చేశాడు. ఇది జరిగి 6 ఏళ్లయింది. రాజశేఖరం తన కొడుకు కోడలతో సంతోషంగా ఉంటున్నాడు. పనులన్నీ ముగించుకొని బెడ్రూమ్లోకి వచ్చింది శశికళ. అప్పటికే మంచం మీద పడుకొని ఉన్నాడు శ్రీరామ్ తన కొడుకుతో. చంటిపిల్లాడు నిద్రపోయాడు. ఇన్ని వారాల తర్వాత పెళ్ళాం ముందు నోరు మెదిపాడు శ్రీరామ్. శశి, ఈ సైలెంట్ వారిని నేను తట్టుకోలేకపోతున్నాను. నా వల్ల ఏం తప్పు జరిగింది? ఆ రోజు నేను చెప్పింది కరెక్టు, ఈరోజు చెప్పేదే కరెక్టు. నా ఫోన్ చూసి నువ్వు అపోహపడ్డావు. వసు ఏదో క్యాజువల్గా లవ్ you అని మెసేజ్ పెట్టింది. నువ్వు అనుకున్నట్టుగా మా ఇద్దరి మధ్య ఏమీ లేదు, నన్ను నమ్ము అని శశికళ చేతులు పట్టుకున్నాడు శ్రీరామ్. ఛీ, నన్ను ముట్టుకోకండి. గొర్రె కసాయివాడిని నమ్మినట్టు మిమ్మల్ని నమ్మాను. మీరు నన్ను నమ్మించి మోసం చేశారు. మిమ్మల్ని ఎంత ప్రేమించాను, మీరు నన్ను పెళ్ళయ్యేంత వరకు ప్రేమించారు. ఇదిగో ఇప్పుడు వీడు పుట్టిన తర్వాత నా మీద ప్రేమ తగ్గింది. మళ్ళీ మీ పాత ప్రేమను మొదలుపెట్టారు. నా పిచ్చిగాని నాతో ఉంటూనే మీ ప్రేమాయణం సాగించారు. పిచ్చిదాన్ని నేనే కనుక్కోలేకపోయాను. ఆ రోజు మీరు నన్ను తీసుకువెళ్ళి అందరి ముందు పెళ్లి చేసుకుంటానని చెప్పినప్పుడు కూడా ఆ టైంలో కూడా వసుంధర మీకు ఐ లవ్ యు చెప్పింది. ఇప్పుడు మీ మీదున్న ప్రేమతో తెలుసుకోలేకపోయాను. ఇప్పుడిప్పుడే అన్నీ తెలుసుకుంటున్నాను. నేను ఎప్పుడూ మీ ఫోన్ చెక్ చేయలేదు. అది మీ మీద నాకున్న నమ్మకం. కానీ ఆ రోజు నా అదృష్టం బాగుండి మీరు బాత్రూంలో ఉన్నప్పుడు మీ ఫోన్ ఎత్తాను. నా వాయిస్ విని ఫోన్ పెట్టేసింది. తరువాత ఒకరోజు క్యాజువల్గా మీ ఫోన్ చూస్తే thank you, I love you అని మెసేజ్ పెట్టింది. ఇవి నిజాలు కావా? ప్రత్యక్షంగా కనబడుతున్నా నమ్మొద్దంటారా? నాకు ఇంకేం చెప్పకండి, మీరేం చెప్పినా నమ్మను అని గట్టిగా చెప్పింది శశికళ. శశి, కనిపించేవన్నీ నిజాలు కావు. నీకు నిజం తెలియక ఇలా మాట్లాడుతున్నావు. ప్లీజ్ నన్ను నమ్ము అని మళ్ళీ ప్రాధేయపడ్డాడు శ్రీరామ్. ఇక నాకేమీ చెప్పొద్దు. నా కళ్ళు నన్ను మోసం చేయవు. మిమ్మల్ని నమ్మి వచ్చాను కాబట్టి ఇలాగే ఉందాం. కాదు కూడదు అంటే నేను ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాను అని చెప్పింది శశికళ. శశికళతో వాదించి అనవసరమని చేసేదేమి లేక పడుకున్నాడు శ్రీరామ్. ఇది జరిగి ఒక వారం అవుతుంది. ఆ తర్వాత ఒకరోజు లాన్లో మనవడితో ఆడుతూ హాల్లో ఉన్న తన ఫోన్ తెమ్మని కోడలికి చెప్పాడు రాజశేఖరం. ఫోన్ తెచ్చి రాజశేఖరానికి ఇచ్చే లోపల మెసేజ్ రింగ్ టోన్ వచ్చింది. అన్యమస్కంగానే శశికళ కళ్ళు స్క్రీన్ మీదున్న మెసేజ్ వైపు చూశాయి. లవ్ you అనే మెసేజ్ సరిత అనే కాంటాక్ట్ నుండి వచ్చింది. తనకేమీ తెలియనట్లు రాజశేఖరానికి ఫోన్ ఇచ్చింది శశికళ. ఎప్పుడూ లేనిది మామగారు ఫోన్లో ఎక్కువగా గడపడం శశికళ గమనించింది. తప్పని తెలిసిన రాజశేఖరం ఎవరితో మాట్లాడుతున్నారని చాటుగా వినేది. మొదట సరిత అనే పేరు మామగారి నోటమ్మట విని ఆశ్చర్యపోయింది. ఆ తర్వాత ఆ పేరు అలవాటైపోయింది. మామగారిని కూడా అనుమానించటం మొదలుపెట్టింది శశికళ. ఒక నెల తర్వాత రోజులాగే లాన్లో పిల్లాడితో ఆడుతుండగా గేటు ముందు ఒక ఆటో ఆగింది. ఆటోలోంచి ఖరీదైన చీర కట్టుకొని 50 ఏళ్ల పైబడిన ఒక ఆవిడ దిగింది. ఆటోకి డబ్బులిచ్చి పంపించేసి లాన్లో ఉన్న శశికళని రాజా ఇల్లు ఇదేనా అని అడిగింది ఆవిడ. రాజానా? ఇక్కడ అలాంటి వారు ఎవరూ లేరు అని చెప్పింది శశికళ. రాజా అంటే రాజశేఖరం. నా పేరు సరిత. రాజశేఖరం ఇచ్చిన అడ్రస్ ఇదేనా అని తన ఫోన్లో రాజశేఖరం పంపిన మెసేజ్ చూపించింది సరిత. మెసేజ్ చూసింది శశికళ. ఆ మెసేజ్ అడుగున ఉన్న లవ్ you అనే మెసేజ్ కూడా చదివింది. శశికళ మనసులో ఏవో ఆలోచనలు దొర్లాయి. ఇదే ఇల్లు అని చెప్పి సరితకి లోపలికి దారి చూపించింది. సరితని చూస్తూనే చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకువెళ్ళాడు రాజశేఖరం. మామగారిని కూడా ఏహ్యంగా చూడటం మొదలుపెట్టింది శశికళ. సరిత వచ్చినప్పటి నుంచి రాజశేఖరం సరితలను గమనిస్తుంది శశికళ. పొద్దున్నే ఇద్దరూ కలిసి వాకింగ్కి వెళ్ళటం, బ్రేక్ఫాస్ట్ చేయటం, తన బిడ్డను ఆడించటం, జోకులు వేసుకోవటం, నవ్వుకోవటం ఇవన్నీ శశికళ అనుమానాలన్నీ బలాన్ని చేకూర్చాయి. ఇలా వారం గడిచింది. ఇవన్నీ చూసి శశికళ తట్టుకోలేకపోతుంది. ఆ రోజు ఆదివారం. వసుంధర తన భర్తతో పాటు వచ్చింది. అదే రోజు శశికళ అమ్మా నాన్నలు కూడా వచ్చారు. వసుంధరను చూసి శశికళ మనిషి మనిషిలా లేదు. తల్లితో తన బాధనంతా చెప్పుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. తన తల్లి ఎంత నచ్చ చెప్పినా వినకుండా పెట్టె సర్దుకొని బయలుదేరింది శశికళ.
ఉన్నట్టుండి చెప్పా పెట్టకుండా బయలుదేరిన శశికళను ఆపే ప్రయత్నం చేశాడు శ్రీరామ్. అతన్ని విదిలించుకొని ముందుకు వెళ్ళటానికి ప్రయత్నించింది. ఇక చేసేదేమీ లేక శశికళ చెంప మీద గట్టిగా ఒక్కటి కొట్టాడు శ్రీరామ్. అందరి ముందు తనని కొట్టాడని ఉక్రోషంతో ఊగిపోయింది శశికళ. ఏం నన్నెందుకు ఆపుతున్నారు? ఈ నీచమైన ఇంట్లో నేనుండలేను. మీరే అనుకున్నాను మీ నాన్నగారి బుద్ధి అలాంటిదే. ఆయన బుద్ధి పుణికిపుచ్చుకున్నారు. మీకు వసుంధర, మీ నాన్నగారికి సరిత అని శశికళ అనగానే ఒక్కటి కొట్టి శశికళ నోరు మూయించింది శశికళ అమ్మ. ఆవిడని వారించి శశికళ వద్దకు వచ్చాడు రాజశేఖరం. ఏమ్మా ఆగిపోయావే? ఇంకా నువ్వు అనాల్సినవి అను. నువ్వు ఎప్పుడు బయటపడతావా అని చూస్తున్నాను. నీ మనసులో మరుగుతున్న లావాని ఎప్పుడు వదులుతావా అని చూస్తున్నాను. నువ్వు వాడితో గొడవ ఎందుకు పడ్డావో తెలియక మొదట్లో నాలో నేను మదనపడ్డాను. తరువాత తప్పని తెలిసినా మీరు మాట్లాడుకున్నది చాటుగా విన్నాను. ఎలాగైనా దీనికి పరిష్కారం చూపించాలనుకున్నాను. ఇదే విషయం నా చెల్లెలు సరితతో పంచుకున్నాను. తను, తన భర్త, నేను అనుకుని చేసినదే ఇదంతా. సరిత భర్త కూడా నా క్లాస్మేటే. అడుగో మాటల్లోనే వచ్చాడు అని అప్పుడే వచ్చిన సరిత భర్త సుందర్ని పరిచయం చేశాడు రాజశేఖరం. ఇంకా చెప్పడం కొనసాగించాడు రాజశేఖరం. మీరు దేనికి గొడవ పడుతున్నారో తెలిసిన తర్వాత నాకు నవ్వొచ్చింది, జాలి వేసింది. మన తెలుగు వాళ్ళు అవతల వాళ్ళని ప్రేమిస్తుంటే ప్రేమిస్తున్నామని చెప్తాం, ఇష్టపడుతుంటే ఇష్టపడుతున్నామని చెప్తాం, అవతలి వాడు బాగుండాలనుకుంటే బాగుండాలని చెప్తాం, చేసిన సహాయానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తాం. కానీ ఈ ఇంగ్లీష్ చదువులు వచ్చిన తర్వాత అన్నిటికీ ఒక్కటే మాట, లవ్ you. తల్లి మీద ప్రేమైనా, తండ్రి మీద ప్రేమైనా, సోదరుడి మీద ప్రేమైనా, టీచర్ మీద ప్రేమైనా, ఆఖరికి లవ్వర్ మీద ప్రేమైనా ఇంగ్లీష్లో లవ్ you అని అంటాం. వసుంధర భర్త ఉద్యోగం పోయి కష్టాల్లో ఉన్నప్పుడు శ్రీరామ్ తనకు తెలిసిన ఆఫీసులో ఉద్యోగం ఇప్పించి ఆర్థికంగా కూడా ఆదుకున్నాడు. ఇది నీకు తెలిస్తే ఇలాగే ఫీల్ అవుతావని నీకు తెలియనివ్వలేదు. చేసిన సహాయానికి కృతజ్ఞతలు చెప్తూ ఇంగ్లీష్ మీడియంలో చదివిన వసుంధర thanks చెప్పి శ్రీరామ్ మీద అభిమానాన్ని లవ్ you అంది. అది చూసి నువ్వు అపార్థం చేసుకున్నావు. ఏమ్మా, చిన్నప్పటి నుండి తనతో పాటు కలిసి పెరిగిన బావ, ఎంతో సహాయం చేసిన బావ తనకి వ్యక్తిగతంగా అభిమానం ఉండకూడదా? ఆ అభిమానాన్ని తన మాటల ద్వారా బహిర్గతం చెయ్యకూడదా? మీరిద్దరూ చెయ్యి చెయ్యి పట్టుకొని మేము ప్రేమించుకుంటున్నాం అన్నప్పుడు ఒకరి మీద ఒకరికి చెప్పలేని నమ్మకం ఉంది. మరి ఇప్పుడు ఆ నమ్మకం ఏమైంది? ఆలు మగలంటే ఒకరి మీద ఒకరికి నమ్మకం, గౌరవం అవి ఎప్పటికీ నిలబెట్టుకోవాలమ్మా. వీటి మధ్యకి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమానం ఆహ్వానించకూడదు. అనుమానంతో ఉన్న మనుషులు పూర్తిగా విచక్షణ కోల్పోతారు. కళ్ళకి కనపడే ప్రతిదీ, చెవులకు వినపడే ప్రతిదీ ఆ అనుమానాన్ని బలపరుస్తూనే ఉంటాయి. నీ విషయంలో అదే జరిగింది. ఆఖరికి ఇంత వయసున్న నన్ను, బాగా తెలిసిన నన్ను కూడా అనుమానించావు.
సరిత మా పిన్నిగారి అమ్మాయి, నా చెల్లెలు. నా మీద ప్రేమను కురిపించకూడదా అమ్మా? మీ సమస్య చెప్పిన వెంటనే సరిత చాలా ఈజీగా తీసుకుంది. అందరి ఆలుమగల విషయంలోనూ ఇది సహజమే అని ఈ నాటకమంతా ఆడించింది. నా కొడుకని చెప్పటం కాదు కానీ వాడు నిజంగా శ్రీరాముడే. నా పెంపకం మీద నాకు నమ్మకం ఉందమ్మా. ఇప్పటికైనా ఆ అనుమానమనే పెనుభూతాన్ని తరిమికొట్టి సంతోషంగా ఉండు అని చెప్పాడు రాజశేఖరం. తన అనుమానంతో ఎంత మూర్ఖంగా ఆలోచించిందో, ఎంత దారుణంగా ప్రవర్తించిందో తలుచుకొని సిగ్గుపడింది శశికళ. తను చేసిన తప్పుకి రాజశేఖరం శ్రీరామ్ కాళ్ల మీద పడి క్షమాపణ అడిగింది. తను అనుమానించిన అందరినీ పేరు పేరున బహిరంగంగా క్షమించమని కోరింది. అందరి మనసులు తేలికై సంతోషంగా ఉన్నారు. ఒక్కొక్కసారి ఇలాంటివి జరగటం కూడా మంచిదే. భర్త మీదున్న అమితమైన ప్రేమను బహిర్గతం చేస్తాయి. ఇక ఏ అనుమాన గ్రహాలు మన దరి చేరవు అని అంది సరిత. వసుంధర శశికళను కౌగిలించుకొని శశి ఐ లవ్ యు అని ముద్దు పెట్టుకుంది. వసు నువ్వు మళ్ళీ అంటూ వసుంధరను ముద్దుగా నెత్తి మీద కొట్టాడు రాజశేఖరం. నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.